ఈరోజు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన ఈ దాడి ఏదైతే ఉందో ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక డిస్కషన్ పాయింట్గా మారే అవకాశం ఉంది. మారిపోయింది, ప్రపంచం అంతా మాడుకుంటూ నేను అంట్లా. ఎందువల్ల అంటే ఇప్పుడు దేశంలో ఉన్న నూట నలభై నూట ముప్పై కోట్ల భారతీయుల్లో తొంభై కోట్ల మంది ఓటేస్తున్నారు ఈ ఎలక్షన్లో, లోక్సభ ఎలక్షన్లో. అదే లోక్సభ ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుంది. సో వెస్టర్న్ మీడియా కానీ గ్లోబల్ మీడియా కానీ ఏపీ మీద ఎక్కువగా ఫోకస్, I mean India మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నటువంటి టైం. ఎందుకు? ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య డెమోక్రటిక్ కంట్రీ అనేటువంటి మన దేశంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్. అట్లాంటి ఎలక్షన్లో ఒక సిట్టింగ్ ముఖ్యమంత్రి మీద అటాక్ జరిగింది అంటే వెస్టర్న్ మీడియా డెఫినెట్లీ దాని మీద ఫోకస్ చేస్తుంది. జస్ట్ ఇక్కడ తగిలింది ఆయనకి, కొంచెం కింద వెళ్తే కనిపోయాయి ఛాన్సెస్ హైలీ ఉన్నాయి కదా. సో అందువల్ల గ్లోబల్ మీడియా చాలా స్ట్రాంగ్గా టార్గెట్ చేస్తుంది. అందువల్ల కూడా కేంద్రం కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ, లోకల్ ఎలక్షన్ కమిషన్ పక్కన పెడితే కేంద్ర ప్రభుత్వము, అట్లాగే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వీళ్ళిద్దరూ కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్నారని జగన్మోహన్ రెడ్డి యొక్క సెక్యూరిటీ బీఫప్ చేసేలాగా, ముఖ్యంగా ఎవరి వల్ల అటాక్ జరిగింది, ఏదైనా ప్రతిపక్షాల కుట్ర లేకపోతే ఇంకేదన్నా ఉందా, ఎవరన్నా ఆకతాయిలు చేసినటువంటి వలన దుండగులు ఎవరన్నా ప్లాన్ చేస్తారా, ఇందులో వేరే సంఘ విద్రోహ శక్తుల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా, ఇవన్నీ ఉన్నటువంటి యాంగిల్స్ని చెక్ చేసే పనిలో పోలీస్ డిపార్ట్మెంట్ బిజీగా ఉంది. అయితే ఈ టైంలో మనకు అందుతున్న స్ట్రాంగ్ సమాచారం ఏంటంటే, ఇప్పుడు తన తమ తండ్రికి జరిగినటువంటి బాధని చూసి జగన్మోహన్ రెడ్డి యొక్క కూతుర్లు ఇద్దరు కూడా రాబోతున్నారు లండన్ నుంచి అనేటువంటి వార్తలు వస్తున్నాయి. వాళ్ళకి యాక్చువల్లీ ఇది ఒక ఎగ్జామ్ టైం, అందువల్ల వాళ్ళు నిన్న బయలుదేరలేకపోయారు. ఈ రోజు బయలుదేరి వచ్చే అవకాశాలు ఉన్నాయని గ్యారంటీగా చెప్పట్లే, బట్ అవకాశాలు ఉన్నాయి వాళ్ళు రావటానికి అనే డిస్కషన్ అయితే నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి యొక్క కోటరీలోంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. ఎందుకంటే మరి ఇప్పుడు మన తండ్రికి ఏమన్నా అయింది, ఏదో దెబ్బ తగిలింది చిన్నదంటే మనం విలవిల్లాడిపోతాం. అందున అంత దూరంలో ఉన్నటువంటి అల్లరి ముద్దుగా పెంచుకున్నటువంటి కూతుళ్ళు, సో తమ తండ్రికి ఇట్లా అయిందనే విషయం తెలియగానే ఇమ్మీడియట్ గా వాళ్ళిద్దరూ బయలుదేరబోతున్నారని తెలుస్తోంది. సో జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి దాడి గురించి వాళ్ళు కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే వాళ్లే కదా వారసులు. ఎంతైనా జగన్మోహన్ రెడ్డికి రేపొద్దున రాజకీయంగా కావచ్చు, తన ఆస్తుల పరంగా కావచ్చు, ప్రేమ ఎమోషన్ పరంగా కావచ్చు, డెఫినెట్లీ వాళ్ళిద్దరే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆస్తులుగా ఉంటారు కాబట్టి, వారసులుగా ఉంటారు కాబట్టి డెఫినెట్లీ తమ తండ్రికి ఇట్లా జరగడం వెనుకున్నటువంటి కారణాలు ఏంటి, ఎంతమంది అయినా చూసుకొనివ్వండి. మీ తండ్రికి మీ ఊళ్ళో మీరు లేనప్పుడు ఎంతమంది అయినా చూసుకోవటం వేరు, సొంత బిడ్డలు మనం వెళ్ళి వాళ్ళని ట్రీట్ చేసేటువంటి విధానం వేరు. తండ్రికి భార్య ఉంటుంది మన తల్లి, కాదని కాదు, కానీ ఒక బిడ్డ ఆ టైంలో ఉండాలి అని ఏ తండ్రి అయినా కోరుకుంటారు కాబట్టి డెఫినెట్లీ జగన్ కోసం రావాలనే ఆలోచన వాళ్ళకైతే ఉందని తెలుస్తుంది. సో ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, వాళ్ళు వస్తారా, ఇంకేదన్నా వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయనేది తెలియదు, కానీ వాళ్ళు వాళ్ళు వస్తే బాగుంటుంది అనేది చాలా మంది కోరుకుంటున్నటువంటి మాట. సో ఈ అంశం గురించి మీరు కామెంట్ చేయండి.